అందరికి hi, welcome to my channel. ఈరోజు అయితే ఒక డిఫరెంట్ రెసిపీ అండి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది రెసిపీ, కానీ ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. లాస్ట్ వరకు ఎక్కడ మిస్ కాకుండా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో ఈ చెంచాతో ఫుల్గా నెయ్యి అయితే వేసుకోండి. ఈ రైస్లో నెయ్యి అనేది సూపర్గా ఉంటుందండి. నెయ్యి వేడెక్కిన తర్వాత దాంట్లోనే అదే చెంచాతో ఒక హాఫ్ చెంచా నూనె అయితే వేసుకోండి. నూనె అలాగే నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ని ఇది చేస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజు స్పూన్తో జీలకర్ర వేసుకోండి. ఇప్పుడే మీకు తెలిసిపోతుందండి రెసిపీ అనేది. జీలకర్ర వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం అలాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా గుమగుమలాడుతూ మనకు జీలకర్ర అనేది కరెక్ట్గా ఫ్రై అవుతుంది. దీంట్లోనే ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక తెల్లగడ్డ పాయ అంటే వెల్లుల్లిపాయను కచ్చా పచ్చా తెచ్చి వేసుకోవాలండి. ఇప్పటికే మీకు తెలిసిపోయి ఉంటుంది రైస్ ఏమనేది. అవునండి, జీరా రైస్. జీరా రైస్ ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఒక తెల్లగడ్డ పాయ వేయడం వల్ల జీరా రైస్లో మంచి ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి సప్పగా లేకుండా పచ్చిమిరపకాయల టేస్ట్ కానీ అలాగే మనం నెయ్యిలో జీలకర్ర వేయించాం కదా ఆ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఒక 2 నిమిషాలుగా పచ్చివాసన మీద ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. ముందుగానే రెడీ చేసి పెట్టిన వైట్ రైస్ ఉంది కదా, ఆ వైట్ రైస్ని అయితే వేసేద్దామంటే నేనైతే ఒక ఇద్దరికి సరిపోయే విధంగా అయితే చేశాను. అలాగే రుచికి తగ్గ ఉప్పు, ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర వేసి రైస్ మొత్తం బాగా కలుపుకోవాలండి. రైస్ మొత్తం జీలకర్ర అలాగే మనం వేసిన నెయ్యి అంతా బాగా పట్టిందంటే రైస్ మంచి ఫ్లేవర్, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. రైస్ మొత్తం కడాయిలో నాలుగు పక్కల బాగా కలుపుకోవాలి. ఈ రైస్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. లంచ్లో కానీ డిన్నర్లో కానీ చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్గా మీరు వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. లేదా అలాగైనా వేడి వేడిగా ఉన్నప్పుడు తినేసినప్పుడు చాలా డిఫరెంట్గా ఉంటుంది రైస్ అయితే. ఒక్క 5 నుంచి 6 నిమిషాలు ఈ విధంగా కలుపుతూ దమ్ పెట్టామంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మన జీరా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. గుమ గుమలాడుతూ జీరా రైస్ని ఈ విధంగా సింపుల్గా చేసుకునే మెథడ్ అండి ఇది. ఎక్కువ హంగామా లేకుండా సోనా మసూరి రైస్తో గ్రాండ్గా టేస్ట్గా చేసుకోవచ్చు. దీన్ని మనం బాస్మతితో కూడా చేసుకోవచ్చు. బాస్మతితో చేసినప్పుడు నెయ్యి అనేది కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. మన రైస్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని అయితే ప్లేటింగ్ చేసేద్దాము. వేడి వేడిగా మనం నెయ్యి వేసిన ఈ జీరా రైస్ని ప్లేట్లో తీసేసి టేస్ట్ చూసామంటే సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ కదా. మన ఛానల్లో ఇలాంటివే చిన్న చిన్న రెసిపీలు చాలా బాగుంటాయి, చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends watching for me.